Minimum 80% of the farmers or land owners consent ఉంటేనే ప్రైవేట్ పర్పస్కి భూములు సేకరణ చేయడానికి అవకాశం ఉంది. చట్టం ఏం చెప్తుంది? Where is the transparency? Where is the resettlement? నేను ఏమి పాయింట్ ఇక్కడ నేను చెప్పాలనుకున్నానంటే, భూమి తీసుకునే ముందు తీయని మాటలు, మాయ మాటలు చెప్పి భూమి తీసుకున్న తర్వాత ఆ నిర్వాసితుల గురించి పట్టించుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. నా స్వానుభవంతో నేను చెప్తున్నాను. గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఎప్పుడో కట్టారు, తర్వాత ఎప్పుడో నేను కలెక్టర్గా వచ్చాను. అక్కడికి వెళ్ళి చూస్తే 5-6 సంవత్సరాల క్రితమే వాళ్ళందరూ నిర్వాసితులుగా ఊరు దాటి వెళ్ళిపోతే 12 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా వాళ్ళకి ఇల్లు కట్టించలేదు, రోడ్లు వేయలేదు. నేను వెళ్ళి చూసిన తర్వాత ఇంత దారుణమైన దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారా అని నేను కలెక్టర్గా వెళ్ళడానికి 12 సంవత్సరాల క్రితం సేకరించినటువంటి భూమి ప్రాజెక్ట్ నిర్మాణం అయిపోయింది, ఆనకట్ట కట్టేశారు, కానీ వాళ్ళు ఇల్లు లేకపోతే ఎక్కడో మారుమూల పెడితే నేను మేదరమెట్ల దగ్గర హైవే పక్కన వాల్యుబుల్ ల్యాండ్ కొని వాళ్ళకిచ్చి ఒక రీహాబిలిటేషన్ కాలనీ కట్టించడం జరిగింది.